మానవ జీవితంలో శాంతి, ప్రేమ, పవిత్రత, ఆనందం తీసుకురావడం లక్ష్యంగా పనిచేస్తోంది బ్రహ్మకుమారి సంస్థ. సాధారణంగా లాభార్జనే ధ్యేయంగా సాగే వ్యాపార, పారిశ్రామిక రంగాల్లోనూ విలువలకు ప్రాధాన్యమిచ్చేందుకు ప్రయత్నిస్తోంది. ఆ లక్ష్యంతో బ్రహ్మకుమారి సంస్థ వ్యాపార విభాగం రామోజీ ఫిలిం సిటీలో సదస్సు నిర్వహించింది. వ్యాపార నిర్వహణలో మానవీయ, ఆధ్యాత్మిక కోణాలను జోడించడం ద్వారా అంతర్గత శక్తులను వెలికితీయాలని బ్రహ్మకుమారీల జనరల్ సెక్రటరీ బ్రిజ్మోహన్ భాయ్జీ అన్నారు. ఆధ్యాత్మిక సాధన ద్వారా వ్యాపారంలో విజయాలు అందుకోవచ్చని ఆ సంస్థ వ్యాపార విభాగం చైర్పర్సన్ యోగిని దీదీజీ తెలిపారు. వ్యాపార పారిశ్రామికవేత్తల కోసం బ్రహ్మకుమారీల సంస్థ రామోజీ ఫిలిం సిటీలో నిర్వహించిన సదస్సుకు దేశం నలుమూలల నుంచి తరలివచ్చారు. Ramoji film city M D Vijayeshwari, Eenadu Telangana editor D N Prasad సహా పలువురు ప్రముఖులు హాజరయ్యారు. ఈ సదస్సు తమకెంతో ఉపయోగపడిందని కార్యక్రమానికి హాజరైన వ్యాపారవేత్తలు, నిపుణులు ఆనందం వ్యక్తం చేశారు.
धैर्यता की शक्ति, पेशेंस। आज पेशेंस नहीं है। एक आदमी था, उसको उसने कहा गॉड से पेशेंस मांगो तो तुम्हारा जीवन ठीक हो जाएगा। उसने प्रेयर करना शुरू किया, God give me patience but please hurry up.
आंतरिक शक्ति द्वारा व्यापार उद्योग में सफलता, inner power for success in business industry. तो स्पिरिचुअल पावर से ही हमारे अंदर आंतरिक शक्तियां जो है उनकी जागृति होती है।
कि हम एक आत्मा है, शरीर हमको यूज़ करने के लिए दिया हुआ है। तो हमारे अगर आत्मा को हम समझेंगे, सही डिसीजन लेंगे, हमारे को स्टेबिलिटी आएगी, खुशी आएगी, पीसफुल आएगा, ब्लिसफुलनेस आएगी। हर तरीके से हम हर बिजनेस में, परिवार में, अपनी सोसाइटी में, अपने समाज में, हर तरह से हम कामयाब इंसान बनेंगे।
వాళ్ళు కూడా వచ్చిన బిజినెస్ పీపుల్ అందరూ కూడా నిజంగా ఓ మేము మాలో ఇంకా ఇన్ని లోపాలు ఉన్నాయా, మా కోపం వస్తుందా, మేము సరైన ప్లానింగ్ చేసుకోమా, పైన సరైన టార్గెట్కు లక్ష్యాన్ని చేరుకుంటలేమా, ఈ లక్ష్యాలతోని అన్నిటికంటే మెడిటేషన్తోని శక్తివంతమైన సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్ కావడానికి ఈ జ్ఞానం ఎంతో ఉపయోగపడుతుంది.
It is very nice program. దీనివల్ల మనం ఇంకా ఏదైతే మనం మనం ఉన్న ప్రజ ప్రజెంట్ వర్కింగ్కి ఈ యొక్క స్పీచ్లు విన్న తర్వాత ఇంకా మనం ఒక డెబ్బై ఎనభై ఏళ్ళ వరకు కూడా ఈ పవర్ని ఇట్లే కంటిన్యూ చేస్తే మనం ఎన్నో విధమైనటువంటి పనులను కూడా చేయాలా అనేటువంటి సంకల్పం మనకు కలుగుతుందండి.
వ్యాపారంలో లీడర్షిప్ ఎలా ఉండాలి, అయితే ఆధ్యాత్మిక శక్తి ఎలా మనల్ని ఈ యొక్క వ్యాపార వ్యవహారాలు సక్సెస్ఫుల్గా చేస్తుంది. సో వీళ్ళంతా కూడా heads of different different business organizations అనమాట. సో వాళ్ళ వాళ్ళ అనుభవాలు, అభిప్రాయాలు కూడా చెప్పడం జరిగింది. సో చాలా జయప్రదంగా కార్యక్రమం జరిగింది.